Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని ఉర్దూ పాఠశాలను ఇతర పాఠశాలల్లో విలీకరణం చేయొద్దంటూ ముస్లిం సోదరులు మండల విద్యాశాఖాధికారి సాల్మన్ రాజును కలిసి వినతి పత్రం అందజేశారు. 1963లో స్థాపించబడిన ఈ ఉర్దూ పాఠశాల నేటికి అలాగే నడుస్తుందని, ఈ పాఠశాలను ఇతర పాఠశాలల్లో కలపవద్దని విన్నవించారు. అలాగే మున్నంగిలోని రెగ్యులర్ పాఠశాలను ఎల్ఈ పాఠశాలలో కలపవద్దంటూ మున్నంగి గ్రామస్తులు ఎంపీడీఓ వి విజయలక్ష్మిని కలిసి వినతి పత్రం అందజేశారు. రోడ్లన్నీ నిత్యం వాహనాలతో రద్దీగా ఉన్న నేపథ్యంలో తమ పిల్లలు అంత దూరం వచ్చి చదువుకోవడం కష్టంగా మారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి తమ పాఠశాలను విలీనం చేయకుండా అలాగే కొనసాగించాలని కోరారు. తాము అందజేసిన వినతి పత్రాలను ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఎంపీడీఓ తెలిపారు.